ఏపీ కూటమి నాయకుల్లో అంతర్గత విభేదాలు మొదలయ్యాయనే సంకేతాలు తాజాగా బయటపడుతున్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ మంత్రి టీజీ భరత్ తీవ్ర వ్యాఖ్యలు చేసి రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారారు. తన నియోజకవర్గంలో జోక్యం చేసుకుంటే ఎవరిని వదిలిపెట్టనని ఆయన స్పష్టంగా హెచ్చరించారు.
నేను ఒకటే చెప్తున్నా అండి, నేను ఇంతవరకు పదవి వచ్చిన తర్వాత పెద్దగా రాజకీయాలు చేయలేదు, నేను అది తెలుసుకోవాలా. నన్ను రాజకీయాలు చేసి నన్ను గెలకాలనుకుంటే ఇంకా నా స్ట్రాటజీ ముందు ఎవడు పనికిరాడండి. అది నేను తెలుసు, వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా. అంతకుముందు మంత్రులైనారు,
తాను మంత్రి అయినప్పటి నుంచి ఎవరి జోలికి వెళ్ళలేదని, కానీ కొంతమంది కావాలనే తన నియోజకవర్గంలో వేలు పెడుతున్నారని టీజీ భరత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది సహించేది లేదని, రాజకీయంగా హద్దులు దాటితే తగిన రీతిలో స్పందిస్తానని ఆయన అన్నారు.
చాలా మంది మంత్రులైనారు. ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్క దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ఏదో రకంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీకు తెలియకుండా చాలా చేశారు. నేను ఆ పనులు చేస్తలే. ఏ నియోజకవర్గంలో కూడా నేను రెస్పెక్ట్ ఇచ్చి ఏ వాళ్ళకి ఎమ్మెల్యేస్ కానీ ఇన్ఛార్జెస్ కానీ ఎక్కడా కూడా వాళ్ళకి తెలియకుండా నేను గెలకడంలే. సో నేను అనేది మైండ్లో పెట్టుకోండి,
నన్ను గెలికితే మీరే ఇబ్బందులు పడతారని, తన రాజకీయ స్ట్రాటజీలు అందరికీ తట్టుకోవడం కాదని టీజీ భరత్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు కూటమిలోని నేతల మధ్య ఉన్న అసంతృప్తిని
నేను మంత్రి ఉంటా, 5 ఏళ్ళు కాదు తెలుగుదేశం పార్టీ ఉన్నన్నాళ్ళు నేను మంత్రి ఉంటా. ఇక్కడ మీరు గెలిపిస్తా పోండి, ప్రజలకి సేవ చేసేదానికి అదృష్టం ఉంటుంది. ఎందుకంటే లోకేష్ గారికి తెలుసు, నేను ఎట్లా అంటున్నా అనేది చంద్రబాబు గారికి తెలుసు. మీరు ఎంత చెప్పినా ఎంత గెలికినా అక్కడ ఏమి మారేది ఏమి ఉండదు.
బహిర్గతం చేస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మంత్రి వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో మరింత వేడి పెంచే అవకాశం ఉందని చర్చ సాగుతోంది.
సో సబ్జెక్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, నన్ను ఊరికే గెలకద్దండి. నా నియోజకవర్గంలో వచ్చి ఏదైనా గెలికేది స్టార్ట్ చేసినారనుకో, నేను వేలు పెట్టాను అనుకో, మినిస్టర్గా వేలు పెట్టినారంటే ఆ నియోజకవర్గంలో చాలా మీకే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కైండ్లీ మీ పని మీరు చూసుకోండి. మీ నియోజకవర్గం మీకు ఇచ్చారు, ప్రజలు మీకు ఓటేసి గెలిపించారు, మిమ్మల్ని చూసుకునే బాధ్యత మీ ప్రజలు మీకు ఎన్నో సమస్యలు ఉంటాయని సాల్వ్ చేసుకుంటూ పోండి. అదే కాకుండా ఊరికే నా నియోజకవర్గంలో వచ్చేవాళ్ళు అంటే ఏదో పెత్తనం చేయాలనో లేదో ఏదో గెలకాలనుకునేయడం అయితే మాత్రం నా స్ట్రాటజీస్ ముందు, నేను చేసే పనుల ముందు ఎవరు నా దగ్గర దగ్గరలో కూడా రాలేరు. అది నాకు ఎన్నో నిరూపించుకునే దానికి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మెడికల్ షాప్స్ రోడ్ది ఎవరు చేశారండి? ఎవరికైనా చేతైందా? స్మూత్గా సాల్వ్ చేశామా? సో ఇట్లాంటివి ఎన్నోటి ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరి నియోజకవర్గంలో వాళ్ళ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీ పని మీరు చూసుకుంటే మీకు బాగుంటుంది అనేదే నేను మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ప్రజలు ఓటేసి గెలిపించిన దానికి 5 ఏళ్లలో ఎంత చేతనైతే ఆ నియోజకవర్గం డెవలప్ చేసుకోవాలా, ప్రజలకి సేవ చేయాలా. ఇప్పుడు ఇండస్ట్రీస్ మంత్రిగా నాకు ఇచ్చిన అవకాశం వచ్చింది, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది. ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ లో ఎంత వీలైతే అన్ని ఇండస్ట్రీస్ రావాలి. ఎవరికి ఇండస్ట్రీస్ వస్తే ఎవరికి బాగుంటుంది? ఇక్కడ ఉండే వాళ్ళు మీ అందరికీ, మీ పిల్లలకి, మీ వాళ్ళ ఫ్యూచర్, అవునా కదా? నా పర్సనలే కదా, అందరికీ కదా. సో ఇది మైండ్లో పెట్టుకోండి. మనం కష్టపడుతున్నాం, చేస్తున్నాము, డెవలప్ చేస్తున్నాము. స్టేట్ వైడ్ ఎన్నో రకాలుగా ఇన్వెస్ట్మెంట్స్ తేవడం జరిగింది.